ఊరు లేని వ్యక్తి, అతను ఎవరో కూడా తెలియదు మొన్నటి వరకు. అతను వచ్చి అమర్నాథ్ రెడ్డి గారిని రాజీనామా చేయాలనటము, అసలు ఆ మాట అనడానికి అతను ఎవరు, అసలు అతను ఏం అర్హత ఉన్నది రాజీనామా అమర్నాథ్ రెడ్డి? ఈ 175 సీట్లలో 11 సీట్లు వైసీపీ గెలిచి 11లో రాజంపేట ఒకటి, అది అమర్నాథ్ రెడ్డి గారే. అటువంటి వ్యక్తిని పట్టుకొని రాజీనామా చేయమంటానికి నీకేం అర్హత ఉన్నది అసలు? అసలు నువ్వు ఎవరు, అసలు నీ క్యాడర్ ఏంది? నువ్వు కూడా మాట్లాడేవాడువా? ఎంతవరకు అమర్నాథ్ రెడ్డి గారు ఇన్ని రోజులు నుంచి గత 10 రోజులుగా మీరు ఎన్ని రెచ్చగొట్టే పనులు చేస్తానా, ఎన్ని చేస్తానా అని చాలా ఓపికగా ఉన్నాడు, వద్దు వద్దని. ఎందుకంటే రాజంపేటలో బిల్డింగ్లు పడగొట్టే సంస్కృతి, ఎస్ఎల్ని పడగొట్టే సంస్కృతి లేదు. అందరితో ఆయన సామరస్యంగా ఉంటాడు. వాళ్ళ క్యాస్ట్లో ఎత్తుకున్నా కూడా సామాజిక వర్గ క్యాస్ట్లో చావుకు పోతాడు, పెళ్లికి పోతాడు. ఎందుకు నాన్న మేము కూడా ఒకసారి అంటాం, వాళ్ళు ఎవరు మనకు ఒక ఓటు కూడా పేరు కదా, ఎందుకు పోవాలంటే అన్ని పనికిరావు, ఎలక్షన్ వరకైనా మనం ఎవరు పిలిచినా పోవాలంటారు. ఇంతకుముందు ఉన్న పారా సుబ్బయ్య నాయుడు కానీ, సిద్ధయ్య నాయుడు కానీ, ఇతర కొండయ్య నాయుడు కానీ, జీఎన్ నాయుడు వాళ్ళు కానీ ఎంతోమంది ఉండే అక్కడ. ఇప్పటికీ అమర్నాథ్ రెడ్డి అంటే వాళ్ళందరికీ వాళ్ళనే అమర్నాథ్ రెడ్డి గారు మన వాళ్ళ ఇంట్లో ఏం జరిగినా పోతాడు. అటువంటి వ్యక్తిని నువ్వు నిన్నలా మొన్న వచ్చి నువ్వు అమర్నాథ్ రెడ్డి గారిని ఏదేదో మాడుతున్నావు, అవాకులు చవాకులు మాడుతున్నావు. నీకు ఇది మంచి పద్ధతి కాదు. సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ సహనం తప్పిన రోజు పరిస్థితులు వేరేగా ఉంటాయి. ఇంకనైనా నోరు అదుపులో పెట్టుకొని నీ స్థాయికి తగ్గ మాట్లాడుకో. అంతేగాని అమర్నాథ్ రెడ్డి గారిని నీ జోలికి ఇంకోసారి వస్తే కనుక ఇంకా అది పర్యవసానం నువ్వే ఆలోచించుకో.